అది Govindayapalli విలేజ్, Kadthal mandal. మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలవడం, దానికి వల్లభదాస్ శారద ఎల్లగౌడ్ కత్తెర గుర్తు రావడం జరిగింది. అదే విధంగా మేము ఎనిమిది మంది వార్డు మెంబర్స్ని నివాడబెట్టుకున్నాము. వాళ్ళందరినీ మేము మీరు అందరూ కలిసి, మా గ్రామ ప్రజలందరూ కలిసి ఓటు వేసి బాజీ భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాము. అదే విధంగా మేము గతంలో చేసిన అనుభవం ఉంది మాకు. ఇక్కడ మేము విలేజ్లో ఎక్కడ ఏం పని చేయాలన్నా, కరెంటు స్తంభాలు లేకున్నా, వీధి దీపాలు లేకున్నా, మేము ప్రస్తుతానికి ఏది అవసరం ఉంటే అది చేయడానికి మేము ముందు ఉంటాము, ముందు వస్తాము. గతంలో మా గ్రామ పంచాయతీ లేకుండే, మా కర్కల్పాడులో ఉండే. ఏడు సంవత్సరాల కింద కేసీఆర్ గారు మా గ్రామ పంచాయతీ నూతనంగా ఏర్పాటు చేసినారు. దాని తరపు నుంచి మేము ఇక్కడ అదే విధంగా ఉప సర్పంచ్గా పనిచేసినాను. అదే విధంగా నూతనంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ రావడం జరిగింది. ఇరవై లక్షలు కంప్లీట్ చేసినాను. అ- అదేవిధంగా మేము విలేజ్లో సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్ కానీ మేము చేయడానికి ముందుంటాము, ముందు వస్తాము. దానికి మీరు ఎవరు చింతించవలసిన అవసరం లేదు. కొంతమంది అటు ఇటు చెప్తారు, ఎవరి మాటలు నమ్మకండి. కత్తెర గుర్తు కోటేయండి, మమ్మల్ని గెలిపించండి.